రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా కల్తీ మద్యం. ఈరోజు వాళ్ళ కల్తీ మద్యమే కాకుండా మనమందరం అనుకుంటాం ఏదో కల్తీ మద్యం అంటే ఏదో కల్తీ బ్రాండ్ తీసుకొచ్చి వైన్ షాపుల్లో పెట్టి అమ్మడం అని చెప్పనేసి. అది కాదు. ముఖ్యంగా ఎవరైతే మద్యపానం సేవిస్తారో వాళ్ళందరూ కూడా ఒకసారి గ్రహించాలి. మనం అనుకుంటున్నాం కాస్ట్లీ మందు కదా, దీనిలో కల్తీ ఉండదేమో అని చెప్పనేసి. ప్రతి కాస్ట్లీ మందులో కూడా 100 పైపర్స్, బ్లాక్ డాగ్ కాస్ట్లీ మందులు ఉన్నాయో అందులో కూడా పేరుకు మాత్రమే అవి 100 పైపర్స్ లేదా బ్రాండ్ స్ప్రైట్ ఇట్లాంటి మందు బాటిలే కానీ దాంట్లో చీప్ లిక్కర్, అదేవిధంగా వాళ్ళు తయారు చేసినటువంటి లిక్కర్ని దాంట్లో పోసి ఈరోజు 2000 అయితే 3000 అయితే అలాంటి మందును కూడా ఈరోజు కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో ఈరోజు ఆడుకుంటున్నారు. గతంలో మనం చూసాం ఎలక్షన్ల ముందర ఏ విధంగా వారు కల్తీ మద్యాన్ని అరికడతామని చెప్పని ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ప్రశ్నిస్తాను, నేను మంచి మంది తీసుకొస్తాను దొమ్మలు గుద్దుకొని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఈ కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని ఏ విధంగా ప్రజలకు అందిస్తున్నారో ఈరోజు ఆయన ప్రశ్నిస్తారని చూసి ఎక్కడా కూడా ప్రశ్నించే పరిస్థితి లేకుండా ఆయనకు మాత్రం ఇందులో నుంచి ఏదైతే వాటా ఉందో నిత్యం ప్రతి నెల కూడా ఆయనకు అందుతుంది కాబట్టి ఆయన మాట్లాడే పరిస్థితి ఈరోజు కనిపించడం లేదు. గత ప్రభుత్వంలో ఏం చూసాం, ఎక్కడా కానీ ప్రభుత్వమే నడుపుతూ ఎవరైనా కానీ ఒక 10 బాటలు 20 బాటలు ఇచ్చే పరిస్థితికి లేదు. ఏ వ్యక్తికైనా ఒక 3 బాటలు మాత్రం ఇచ్చే పరిస్థితి. ఎవరైనా 3కు మించి బయట తీసుకువెళ్తే వారి పైన ప్రభుత్వం మంది అయినప్పటికీ కూడా ఆ రోజు కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా ప్రతి ఏ ఊర్లోకి తీసుకున్నా కూడా బెల్ట్ షాప్ లేని పరిస్థితి. ఆ రోజు బెల్ట్ షాప్ పెడితే వాళ్ళు 3 నెలలు కానీ నెల కానీ జైల్లో సబ్ జైలుకి పోయి బయటకు రాని పరిస్థితి. ఈరోజు మనం చూస్తున్నాం ఏ ఊరికి పోయినా కూడా 1 లేదా 2 లేదా 3 బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. ఎక్కడా కూడా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ రోడ్ల మధ్యలో కూడా తాగే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎక్కడ పోయినామని చెప్పి రచిస్తున్నాం. ఇప్పుడు మనం చూడండి, ఎక్కడ వైన్ షాప్లో పోతే చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ ఫోటో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫోటో. నేను ఈరోజు వస్తా ఉంటే బయట జనాలు కూడా అనుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా టీడీపీ వాళ్ళవే వైన్ షాపులు కూడా ఉన్నాయి. అన్ని వైన్ షాపులు కూడా ప్రతి వైన్ షాప్ రాష్ట్రంలో ఉన్న ప్రతి వైన్ షాప్ కూడా నారావారి వైన్ షాప్ అని పెట్టే పరిస్థితి కూడా ఈరోజు వస్తుందని చెప్పి ప్రజలు అనుకుని నవ్వుతున్నారు. ఈరోజు గతంలో అనుకున్నారు వైన్ షాప్ అంటేనే ఇది ఆదాయం వచ్చే పరిస్థితి అని చెప్పి, ఆ ఆదాయాన్ని కూడా లేకుండా జగన్ గారు మద్యాన్ని తగ్గించాలనే విషయంతో ఆ రోజు మద్యాన్ని జగన్ గారు ప్రభుత్వం నడిపితే ఈరోజు మద్యాన్ని ఆదాయంగా ప్రభుత్వానికి కాకుండా వారి వ్యక్తిగతంగా ఆదాయం తీసుకొని ఎక్కడ చూసినా కల్తీ చేసి ఈరోజు ప్రజల పక్షాన ప్రజలకు ప్రాణాలు పోయే విధంగా ఈరోజు ఈ కుటుంబ ప్రభుత్వం మీద పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం, మీరు వెంటనే ఈ కల్తీ మద్యాన్ని అరికట్టలేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల పక్షాన ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు డీసీ గారికి వచ్చి వినతి పత్రం ఇచ్చాం. నెక్స్ట్ రోజున రెండోసారి చూస్తాం, ఇది రెండోసారి. మూడోసారి ఎక్కడైతే వైన్ షాపులు ఉన్నాయో ఆ వైన్ షాపులు ముట్టడిచ్చి ఆ వైన్ షాపులు కూడా పలగొట్టే పరిస్థితి తీసుకొని వస్తామని చెప్పి డీసీ గారు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని తెలియజేస్తున్నాం.